మనం పూజ చేస్తుంటాము. పూజ చేసేటప్పుడు ఏం చేస్తాము? దేవుడికి ఫోటోలు కానీ విగ్రహాలు కానీ ఏవైనా సరే ఉంటే వాటికి అన్నిటికీ ఏం చేస్తాం మనం? ఒక్కొక్క పువ్వు ఒక్కొక్క పువ్వు పెడుతూ ఉంటాం. మనం పెడుతూ ఉండంగా కింద పడితే సరే వెంటనే పెట్టేస్తాము. అట్లా కాకుండా ఒక్కొక్కసారి మనం పూజ చేస్తూ ఉంటాం. పూజ చేస్తూ ఉన్నప్పుడు ఏ పూజ మధ్యలోనో కొంచెం చివర్లోనో ఒక్కొక్కసారి ఆ ఫోటో నుంచో విగ్రహం నుంచో పువ్వు కింద పడుతూ ఉంటుంది. అలా కింద పడినటువంటి పువ్వుల్ని ఏం చేయాలి అని అడుగుతూ ఉంటారు. అయితే మొట్టమొదట నేను చెప్పినట్లుగా ఆ దేవుడికి పెట్టేటటువంటి ఆ ఫోటోలకు కానీ విగ్రహాలకు కానీ పెడుతూ ఉన్నప్పుడు మనం పెడుతూ ఉండంగా కనుక కింద పడితే వెంటనే తీసి పెడతాము, అది తప్పేం లేదు. అయితే మరలా మధ్యలో మనం పూజ చేస్తూ ఉండంగా కనుక ఏదైనా ఒక పుష్పం కింద పడింది అని అంటే కనుక ఆ దేవతలు విసర్జిస్తారు, అంటే దేవతల యొక్క అనుగ్రహం మనకి కలిగింది అని చెప్పి. అది మన ఇంట్లో కానీ దేవాలయాలకు వెళ్ళినప్పుడు కూడా ఒక్కొక్కసారి మనం గమనించినట్టయితే అక్కడ కూడా మనం పూజ చేయించుకుంటూ ఉంటే ఆ దేవుళ్ళ దగ్గర నుంచి ఆ పువ్వులు కింద పడుతూ ఉంటాయి ఒక్కోసారి. అది శుభ సంకేతమే, దాంట్లో మనం భయపడవలసినటువంటి పనేమీ లేదు. అలా పడింది అని అంటే కనుక మన ఇంట్లో అనుకోండి, వెంటనే మనం ఆ పువ్వు తీసుకొని చక్కగా కళ్ళకద్దుకొని పెట్టుకోవచ్చు. దేవాలయాల్లో అనుకోండి పూజ చేస్తూ ఉండగా ఆ పువ్వు కింద పడింది కదా అది మాకు ఇస్తారా అని అవకాశం ఉంటే ఇచ్చే, అక్కడ తీసుకునేటటువంటి అవకాశం ఉంటే ఇవ్వండి, తీసుకోవచ్చు. లేని పక్షంలో భగవంతుని యొక్క అనుగ్రహం మనకి కలిగింది అని చెప్పి సంకేతంగా మనం దాన్ని తీసుకోవాలి. అంతేకాని కింద పడింది ఆ పువ్వుల్ని మళ్ళీ పెట్టేయాలా లేకపోతే పక్కన పెట్టాలా అని చాలామంది అడుగుతున్నారు. ఎట్టి పరిస్థితుల్లో నేను చెప్పినట్టుగా మొట్టమొదట పెడితే గనక పెట్టుకోవచ్చు. అట్లా కాకుండా పూజ మధ్యలో కానీ చిట్ట చివర కానీ ఆ పువ్వులు కనుక కింద పడినట్లయితే దేవతలు వారు విసర్జిస్తూ ఉంటారు. మధ్య మధ్యలో వారి యొక్క అనుగ్రహం మన పైన పడింది, భగవంతుని యొక్క దేవతల యొక్క అనుగ్రహం, దేవుళ్ళ యొక్క అనుగ్రహం మనకి కలుగుతోంది అని చెప్పి సంకేతంగా మనం భావన చేసుకొని అక్కడి నుంచి ఆ పుష్పాన్ని తీసుకొని ప్రసాదంగా మనం శిరస్సున ధరించవచ్చు.